నోవాహు దినాల్లో 8 మంది ఆ కాలం యొక్క లోక పద్ధతికి, లోక ప్రపంచ విధానానికి వారు వ్యతిరేకంగా జీవించడం ప్రారంభించారు. ఆ నోవాహు యొక్క ఇంటి వారు ఆ కాలం యొక్క మిగతా ప్రజలకు విరోధముగా ప్రవర్తించడం ప్రారంభించారు. నోవాహు యొక్క ఇంటి వారు ఆ కాలం యొక్క యుగము యొక్క జనులకు ఒక పిచ్చివారుగా కనపడ్డారు. ఎందుకు అంటే వారు మిగతా ప్రజల వలె వారు జీవించలేదు. వారు ఒక పలుకబడినటువంటి సంగతిని వారు గ్రహించారు. ఒక రాబోతున్నటువంటి ఉగ్రతను తప్పించుకోవాలి అనే దానిని వారు నమ్మారు. అది వారిని ఆ కాలం యొక్క ప్రపంచానికి వెర్రివారిగా మార్చేసింది. మిగతా వారందరూ మంచిగానే ప్రవర్తిస్తున్నట్టు అనిపించింది. కానీ నోవాహు చెప్పినటువంటి ఆ వర్తమానము లోకములో ఉన్న తన వారిని వేరు చేసింది. కేవలము ఎనమండుగురిని వారు కేవలము ఆ దినము యొక్క పరిశుద్ధాత్మ చేత వారు నడిపించబడ్డారు. వారిలోనికి పరిశుద్ధాత్మ వచ్చింది అనేది ఎలా సాదృశ్యంగా వారికి అర్థమైంది? వారు ఆ కాలం యొక్క క్రమానికి వేరుగా ప్రవర్తించారు. ఆ దినం యొక్క ప్రజల యొక్క వలె ఆలోచనను వారు చేయలేదు. వారు నోవా చెబుతున్నటువంటి ఆలోచనను పట్టుకుని వెంబడించారు. కనుకనే వారు ఓడలోనికి ప్రవేశించారు. ప్రజలో అంటే ఇప్పుడు ఓడలోనికి ప్రవేశించాలంటే ఏం కావాలా? ఒక బయలుపాటు లేక ఒక ప్రత్యక్షత.